రెంటచింతల మండలం పాలువాయి జంక్షన్లో బయో డీజిల్ బంక్లో షార్ట్ సర్క్యూట్తో ఘోర ప్రమాదం. మంటల్లో చిక్కుకుని రషీద్ మృతి, మరొకరి పరిస్థితి విషమం. పల్నాడు జిల్లా రెంటచింతల మండలం పాలువాయి జంక్షన్ బయో డీజిల్ పెట్రోల్ బంక్లో ఆదివారం తెల్లవారుజామున తీవ్రమైన ప్రమాదం చోటు చేసుకుంది. సుమారు ఇరవై రోజులుగా డీజిల్ లేని కారణంగా బంక్ ఖాళీగా ఉండగా, ఈ ఉదయం కొత్తగా డీజిల్ వచ్చిందని బంకును ఓపెన్ చేసి అన్ని యంత్రాలను ఆన్ చేసిన సమయంలో కరెంట్ షార్ట్ సర్క్యూట్ సంభవించింది. షార్ట్ సర్క్యూట్ కారణంగా ఒక్కసారిగా మంటలు చెలరేగి బంక్ మొత్తాన్ని చుట్టుముట్టాయి. ఈ ప్రమాదంలో గురజాల ప్రాంతానికి చెందిన రషీద్ మంటల్లో చిక్కుకుని దుర్మరణం చెందగా, మరో వ్యక్తి భాగ్యరావు తీవ్రంగా గాయపడటంతో మాచర్ల ప్రభుత్వ వైద్యశాలకు తరలించారు. సంఘటన ఉదయం ఆరు గంటల ముప్పై నిమిషాలు గంటల సమయంలో జరిగిన వెంటనే ఫైర్ సిబ్బంది అప్రమత్తమై మంటలను అదుపులోకి తెచ్చే ప్రయత్నాల్లో నిమగ్నమయ్యారు. బంక్ అనధికారికంగా నిర్వహించారనే అంశంపై కూడా అధికారులు విచారణ ప్రారంభించారు.
పర్లేదులే, కాకపోతే కాలు ఇటు అంత కాలింది.
బాగానే కాలింది. మంట ఒళ్ళంతా మంటలే.
అదేం ఆయిల్గా బాగానే కాలింది తాప.
పాల్వాయి జంక్షన్లో మరి అటు వెళ్తే ఇటు పైసలపాడు రోడ్డు తెలియదు.
మాట్లాడుతున్నారు. ప్రమాదం ఏం లేదులే, మాట్లాడుతున్నారు. కాకపోతే ఇంకా ట్రీట్మెంట్ చేస్తున్నారు.
మాచర్ల రోడ్లో పాల్వాయి జంక్షన్లో బయోడీజిల్ విద్యుత్ షార్ట్ సర్క్యూట్ లోడ్ వచ్చింది. బయోడీజిల్ అన్లోడ్ చేస్తున్నాం. ఒకడు లోపలే ఉన్నాడు, పిల్లగాడు ఆయిల్ పడుతున్నాడు మోటార్ ద్వారా, ట్యాంకర్ నుంచి మోటార్ ద్వారా. నేను స్విచ్ దగ్గర ఉన్నా, స్విచ్ చేయి అంకులు అన్నాడు, స్విచ్ చేశా. విద్యుత్ షార్ట్ సర్క్యూట్ అయింది. వాడు లోపలే ఉన్నాడు, పాపం వాడు చచ్చిపోయే ఉంటాడు. నేను స్విచ్ దగ్గర, స్విచ్ పక్కనే వాకిలి ఉంది, వాకిలి నుంచి నేను కాలుకుంట మంటలతో బయటకు వచ్చా, బట్టలన్నీ ఇడిసా. అందుకని లోపల జరిగింది.
చచ్చిపోయిన అబ్బాయి పేరు ఏందన్నా?
రషీద్ గురజాల.
ఏం పేరు?
రషీద్.
మీ పేరు?
భాగ్యారాం.